అండి, welcome to Aaradhya collection. మన కలెక్షన్లోకి అయితే ఇంకో నల్ల పూసలు కొత్త మోడల్స్ వచ్చాయండి లాంగ్లో. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి లాంగ్లో అండి, చాలా బాగున్నాయి నల్ల పూసల్లో. ఇవి చాలా బాగా సేల్ అవ్వ సేల్ అయ్యాయి మన కలెక్షన్లో అయితే. లాకెట్ కూడా చాలా బాగుంది, హెవీగా వచ్చింది. సైడ్కి పికాక్ వచ్చింది. లాకెట్ కూడా చూడండి చాలా బాగుంది. మధ్యలో మధ్యలో గోల్డ్ ఫాల్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇవి మన కలెక్షన్లో అయితే చాలా బాగా సేల్ అయ్యాయి. ఇవి రీస్టాక్ అయ్యాయి, ఇంకా చాలా బాగున్నాయి. మోడల్స్ అన్నీ వచ్చాయండి లాంగ్లో అయితే. ఇవి ఇది ఒక మోడల్ లాంగ్లో చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ. ఇవి షార్ట్ చాలా బాగుంది. లాకెట్ కూడా చాలా బాగా వచ్చినాయి. లాకెట్కు చిన్న ఫాల్స్ వచ్చినాయి, చాలా బాగుంది. లీఫ్ టైప్ వచ్చింది లాకెట్, చాలా బాగుంది. కొత్త మోడల్ ఇవి. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మోడల్స్ కూడా చాలా ఉన్నాయి బ్లాక్లో అయితే, లాంగ్లో చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ప్రైస్ కూడా చాలా తక్కువ మన కలెక్షన్లో అయితే. ఇవి రీస్టాక్ చాలా అయ్యాయి. ఇవి చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడండి. లాకెట్ కూడా చాలా బాగుంది, పీకాక్. నెక్స్ట్ ఇవి ఇవి చాలా బాగున్నాయి. మధ్యలో బీడ్స్, గోల్డ్ బాల్, ముత్యాల టైప్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఇవి డైలీ యూజ్కి వేసుకోవచ్చు సింపుల్గా. ప్రైస్ కూడా చాలా తక్కువ, చాలా బాగున్నాయండి. ఇవి కూడా మన కలెక్షన్లో ఉన్నాయి చూడండి, చాలా బాగుంది. డైలీ యూజ్కి వేసుకోవచ్చు సింపుల్గా. శారీ మీదకి, డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ. నెక్స్ట్ ఇవి ఇవి కూడా మన కలెక్షన్లో అయితే చాలా బాగా సేల్ అవ్వ సేల్ అయ్యాయి. గోల్డ్ నెక్లెస్ చాలా బాగుంది. వైట్ స్టోను చాలా అంటే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. ఇవి కూడా మన కలెక్షన్లో రీస్టాక్ అయ్యాయండి. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.